Welcome to Sunitha.Akka_vlogs. నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే బీట్రూట్ వడియాలు చేస్తున్నా. నేను ఇది బీట్రూట్ వడియాలు ఎందుకంటే మనం సరిగ్గా బీట్రూట్ నేను క్యారెట్ రైస్ ఎట్లా చేస్తానో బీట్రూట్ రైస్ కూడా అట్లనే చేస్తా. కాకపోతే నేను ఇంకో వీడియోలో చూపిస్తా. కానీ బీట్రూట్ వడియాలు అయితే చాలా బాగుంటాయి. వడియాలు స్టార్ట్ చేసేసినాం, వడియాల సీజన్ వచ్చేసేసింది కదా. ఇప్పుడు నేను వడియాలు అనేది అసలు వెరైటీ వెరైటీ వడియాలు పెట్టి చూపిస్తా, చూడండి, చెయ్యండి. కానీ ప్రతి వీడియో ఫుల్గా చూడండి, ఆఫ్ చూడకండి. మొత్తం వీడియో అనేది అందరు చూసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ప్లీజ్ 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 అందరు నా వీడియోలు చూడాలి, నన్ను సపోర్ట్ చేయాలి. ఎందుకంటే మీరు వీడియోలు చూస్తేనే నాకు వ్యూస్ వస్తుంది, వ్యూస్ వస్తేనే నేను ముందుకెళ్తా. మన పిల్లని మనకు సపోర్ట్ చేయాలి కదా. అసలు మీరు మన అమ్మాయి మనం సపోర్ట్ చేయాలనేది మీరు అనుకొని మీరు ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తారనేసి ఆశిస్తున్నా. నేను 1K కాదు, ఒక 1 lakh subscribe కావాలి. అది మీ చేతిలోనే ఉంది, మీరు ఎట్లా చేస్తే అట్లయితది. అసలు మీరు నాకున్న ఫ్రెండ్ సర్కిల్, చుట్టాలు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటే సునీతక్క ఏడుంటది అసలు. నాకు తెలిసి నేను షాక్ అయిపోయినా. నా ఫ్రెండ్ సర్కిల్ ఏంది, నా ఫ్యామిలీ ఏంది, నాకు చుట్టాలు ఏంది, నాకు నన్ను ఇష్టపడేటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు అని అదొక పెద్ద ఫీల్ అయిపోతున్నా నేను తెలుసా. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను మా ఫ్రెండ్ కూడా అదే చెప్పిన. అసలు నేను యూట్యూబ్ ఛానల్ పెట్టినా అంటే అసలు చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఎందుకంటే సునీత అంటే చాలా మంది ఇష్టపడతారు అని అనుకున్నా. కానీ తొక్కలో తోటకూర అసలు ఎవ్వరు చేసుకుంటలేరు సబ్స్క్రైబ్. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి నా ఛానల్ని. వ్యూస్ నాకు మీరు చూస్తేనే, నా ప్రతి వీడియో చూస్తేనే నాకు వ్యూస్ వస్తుంది అనమాట. చూడకపోతే వ్యూస్ అనేది రాదు. నాకు వాచ్ అవర్ పెరుగుతుంది. నాకు 1K లోపు వాచ్ అవర్ అనేది లేదు అసలు. అందుకే మీరు కొంచెం నా వ్యూస్ చూస్తేనే నేను లాంగ్ వీడియోలు అందుకే అప్లోడ్ చేస్తున్నా. నాకు అసలు వీడియోస్ అనేది వెళ్తలేవు కాబట్టి లాంగ్ వీడియోలు అప్లోడ్ చేస్తున్నా. Please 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 support చేయండి. Sunitha.Akka_vlogs.
ఇవి మనం ఇప్పుడు బీట్రూట్ వడియాలకి ఫస్ట్ 1 కప్పు ఇవి సగ్గుబియ్యం తీసుకున్నా, ఇందాక పౌడర్ చేసుకున్నా కదా, అవి ఒక కప్పు ఉన్నాయి చూడండి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుంటున్నా. ఇందులో మనము 2 కప్పుల నీళ్ళు పోస్తా. పోసి ఇది నానని మనం అవి వాటర్ బాయిల్ అయ్యేలోపు ఇవి నానాలన్నమాట. నానితే మనకు అప్పటి వరకు కొంచెం ఇది మంచిగా నానుతాయి. ఇప్పుడు మనము ఎసరు పెట్టుకోవాలన్నమాట. ఎసరు పెట్టేసిద్దాము. దానికి ఎంత వేస్తున్నాను అనేది చూడండి. నీళ్ళు తక్కువ ఉంటుంది. 1 2 3 4 ఇది వస్తుంది.
5,
6. అందులో 2 పోసిన కదా, ఇందులో 6 కప్పుల వాటర్ పోసిన. ఇది బాగా మసలని ఇందులో ఏమేమి వేద్దాం అనేది చూద్దాం. ఫస్ట్ జీలకర్ర వేసేసుకుందాము. మంచిగా కొంచెం వేడి అయినాయి కదా వాటరు, కొంచెం జీలకర్ర వేసేసిన. కొంచెం సోడా వేద్దాము, కొద్దిగానే వేసిన. అది స్టీల్ దద్ది చూడండి, ఇది జీలకర్ర బాగా మసిలింది కదా, కలర్ చేంజ్ అయింది. ఇది జీలకర్ర వాటర్ మొత్తము. ఇప్పుడు ఇది సగ్గుబియ్యం అనేది కొంచెం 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 వేసుకుంటూ కలపాలి. ఇది కొద్ది కొద్దిగా వేయాలి మళ్ళీ, ఎందుకంటే ఇది అయినా నానుకున్నాం కదా, మంచిగా నానింది. ఇప్పుడు చూడండి, ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని వేసేద్దాము. అవసరం లేదు కానీ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇట్లా వాటర్ ఇది కలిపి వేసేసుకుంటున్నా. కానీ అస్సలు ఇంకా ఇప్పుడు మాత్రం స్టవ్ దగ్గరికి పక్కకు జరగొద్దు అనమాట, లేకపోతే ఉండలు కడుతుంది. ఇది అది సాబుదానాలు కదా, ఇది గట్టిగా ఇట్లా దగ్గరికి అయిపోతుంది అనమాట. మనం చిన్నగా పెట్టుకొని స్టవ్ ఇట్లా కలుపుతూనే ఉండాలి అసలు. ఇంకా మంచిగా ఇదే ప్రాసెస్లో చేయాలి. గిన్నె అనేది వెడల్పు పెట్టుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే దీన్ని ఇట్లా ఏమంటారు, ఇది వెడల్పు లాంటిది పెట్టుకోండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇట్లా మందంగా ఉండదు చూసుకోండి. ఈ సన్న సన్నవి తీసుకోకండి, ఎందుకంటే తొందరగా ఇది అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. మనం ఇది చాలాసేపు ఉంచాలి కదా పొయ్యి మీద, స్టవ్ మీదనే ఇట్లా చాలాసేపు ఉడకాలి కాబట్టి టైం పడుతుంది కాబట్టి కొంచెం వెడల్పు కొద్దిగా లావు ఉండేది చూసుకొని పెట్టుకోండి భగవాని ఏదైనా సరే. నేనైతే ఇట్లా తీసుకున్నా. మీ ఛాన్స్లో మీ దగ్గర మీకు ఉడికింది కదా. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనము నువ్వులు యాడ్ చేసేసుకుందాం. నువ్వులు మన ఇష్టం, ఎన్ని అన్నీ వేసుకోవచ్చు, ఎక్కువనన్నా వేసుకోవచ్చు తక్కువనన్నా వేసుకోవచ్చు, అది మన ఆప్షన్ అన్నమాట. కానీ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది, మంచిగా ఇట్లా తలుగుతుంటాయి అన్నమాట వడియాలకి, చాలా బాగా వస్తుంది. చూడండి మంచిగా ఉంటాయి. ఇది ఇంకా కొద్దిసేపు ఉడికిన తర్వాత కొద్దిసేపు కలుపుతూనే ఉండాలి, అసలు ఆపొద్దు దీన్ని, ఆపకుండా కలుపుతూనే ఉండాలి. చూడండి ఇంట్లో చిక్కబడ్డది, ఇంకొంచెం చిక్కబడని, చిక్కబడ్డ తర్వాత తీసుకుందాము సైడ్కి. సైడ్కి తీసుకున్నా కానీ గట్టిగా అవుతుంది మళ్ళీ.
ఇప్పుడు కరివేపాకు వేసేస్తున్నా. కొంచెం కట్ చేసి పెట్టేసేసుకున్నాను అనమాట. ఇది కూడా మా చెట్టుదే కరివేపాకు, స్మెల్ కోసం అనేసి చెట్టుదే కట్ చేసి వేస్తున్నా. ఇది కొత్తిమీర, మనకు కొత్తిమీర మన ఇష్టము, కొంచెం ఎక్కువనే వేసేసుకోండి. కొత్తిమీర మాత్రం నేను ఎక్కువనే వేసేసుకుంటున్నా. నెక్స్ట్ మనం బీట్రూట్ వేసేసుకుందాం. బీట్రూట్ వేసేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ వేసేసుకోవాలి. లాస్ట్కి కొద్దిగా పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నా. ఇష్టం ఇది, పచ్చిమిర్చి అని వేసుకోవచ్చు, లేకపోతే ఎండుమిర్చి పౌడర్ అనే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం లైట్గా పచ్చిమిర్చి అనేది వేస్తున్నా. బీట్రూట్ అనేది కొంచెం స్వీట్ ఉంటుంది కాబట్టి అది కూడా పచ్చిమిర్చి వేస్తున్నా. మీ ఇష్టం, అది మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చు, కట్ చేసి అయినా వేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇది మనకు వచ్చేది ఫైనల్గా అయిపోయింది. ఇప్పుడు మనం వడియాలు పెట్టుకోవడమే, ఇంకేమీ లేదు. బీట్రూట్ వడియాలు ఇది ఇట్లా అనుకొని కొంచెం చిక్కగా అయితేనేమో ఇట్లా అనుకోవాలి, లేకపోతే అవసరం లేదు, చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇవి మనము ఇట్లా నేనైతే డైనింగ్ టేబుల్ మీద పెడుతున్నా. మనము ఎండనే కావాలని ఏం లేదు, ఫ్యాన్ కింద కూడా పెట్టవచ్చు. ఎండ కావాలి, ఎండలనే పెట్టాలి అని అంటే బయట ఎండలో కూడా పెట్టవచ్చు. కాకపోతే దుమ్ము పడుతుంది అనేసి నేను ఏం చేస్తున్నా అంటే ఫ్యాన్ వేసేసి ఫ్యాన్ కింద పెడుతున్నా. మీరు ఈ నీడలా ఈ వేడికి మనం ఇంట్లో పెట్టుకున్నా కానీ మంచిగా ఎండిపోతాయి ఇవి. బయటనే పెట్టాలని ఏమీ లేదు. వడియాలు ఒకసారి పెట్టండి, చూడండి, చెప్పండి, కామెంట్ చేయండి. నాలాగా పెట్టి బీట్రూట్ వడియాలు చాలా చాలా బాగుంటాయి టేస్ట్. వాటికన్నా కొంచెం టేస్ట్ బాగుంటాయి ఇవి. నాటుకోవాలన్నీ వడియాలు మనము ఇది ఎట్లా మనకు ఆరడానికి ఒక 2 డేస్ పడుతుంది, 1 డేలో అయిపోతుంది. కానీ కాకపోతే ఏంటంటే మనం మంచిగా ఆరబెట్టుకోవాలంటే ఒక 2 డేస్ పడుతుంది. ఆరిన తర్వాత మనం వీడియోలు చూపిస్తూనే ఉంటా నేను. నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు నేను ఇవి వడియాలు అనేది, పచ్చి పులుసులు అనేది, ఈ ఎండాకాలంలో తొక్కులు అనేది, పచ్చళ్ళు కూడా చాలా చాలా బాగా చేస్తాను నేను. మంచి మంచి పచ్చళ్ళు అసలు చాలా బాగా టేస్ట్ చేస్తా. అవి కూడా చూపిస్తాను నేను వీడియోలో. అసలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను మాత్రము ఫాలో మంచిగా ఏమంటారు ముందుకు నడిపియండి.
ఎట్లా ఎండిపోయినాయి, ఫ్యాన్ కిందనే ఎండబెట్టిన నేను, బాగా ఎండిపోయినాయి చూడు. సాయంత్రం వరకు ఈ టైప్లో వచ్చేసినాయి. మళ్ళీ నెక్స్ట్ డే రోజు తీస్తున్నా నేను మన వడియాలు. చూడండి, బీట్రూట్ వడియాలు ఇంత బాగా వెళ్తున్నాయి చూడండి. మనం కవర్ పైన అయినా వేసుకోవచ్చు, ఒక కాటన్ క్లాత్ పైన అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇది మొత్తం నెక్స్ట్ డే తీసేసి ఇవి మళ్ళీ కొద్దిసేపు ఎండలోనైనా ఆరబెట్టుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు మొత్తం ఎండిపోయినాయి కాబట్టి ఇదే ఫ్యాన్ కింద కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా అన్నీ తీసేసుకుందాము. తీసేసుకొని కొంచెం సేపు అన్నీ బేషన్లు వేసుకొని ఎండలో అయినా పెట్టుకోవచ్చు, ఎట్లయినా సరే. కానీ చాలా బాగా చూడండి బీట్రూట్ వడియాలు ఎంత బాగా అయినాయో, అసలు చాలా బాగా ఎండినాయి. ఇప్పుడు మనము వీటిని ఆయిల్లో వేసేసుకుందాము. ఎట్లా చూద్దాం. చూడండి, రెడ్ రెడ్గా వచ్చినాయి బీట్రూట్ వడియాలు.